పిఠాపురం శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం నవమి పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా మాతృమూర్తి జహారా బేగం ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా అజీమా జహారమ్మ సేవా సంస్థ ఆధ్వర్యంలో అధ్యక్షులు అహ్మద్ అలీషా సోదరులు స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పాలు, పళ్ళు, రొట్టెలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అహ్మద్ అలీషా మాట్లాడుతూ, మా అమ్మగారు మా మధ్య లేకపోయినా ఎప్పుడూ మా ఆలోచనల్లో ఉంటారు. ఆమె చేసిన అన్నదానం, వస్త్రదానం, మరెన్నో సేవా కార్యక్రమాలు వాటిని కొనసాగిస్తూ అమ్మగారు అభౌతికంగా మన మధ్య ఉన్నారనే విధంగా అజీమా జహారమ్మ సేవా సంస్థ ద్వారా ఆమె ఆశయాలను కొనసాగించాలనే ఉద్దేశ్యంతో ఈ రోజు ప్రభుత్వ ఆసుపత్రిలో రెండు వందల మందికి, కాకినాడ ఉమా మనోవికాస కేంద్రంలో మానసిక వికలాంగులకు మరియు శ్రావణి వృద్ధాశ్రమంలో పాలు, పళ్ళు మరియు రొట్టెలు పంపిణీ చేయడం జరిగిందని అన్నారు. ఈ సందర్భంగా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ కీర్తిప్రియ మాట్లాడుతూ, ప్రస్తుత పరిస్థితుల్లో బ్రతికి ఉన్న తల్లిదండ్రులనే వృద్ధాశ్రమాల్లో వేస్తున్నారు. అలాంటిది ఈ రోజు వారి తల్లి వర్ధంతి సందర్భంగా ఆసుపత్రిలో రోగులకు పాలు, పళ్ళు, రొట్టెలు పంపిణీ చేయడం చాలా సంతోషమని అన్నారు. అంతేకాకుండా తాము అడగగానే మినరల్ వాటర్ ప్లాంట్ ఇవ్వడం జరిగిందని ఆమె తెలిపారు. మా ఆసుపత్రికి ఏ అవసరం ఉన్నా వారి సంస్థ నుండి ఏర్పాటు చేయడం జరుగుతుందని వారు తెలపడం సంతోషమని అన్నారు. ప్రతి ఒక్కరూ వీరిని ఆదర్శంగా తీసుకొని ప్రయాణం చేయాలని కోరుకుంటూ వారి సంస్థ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నానని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో వారి కుటుంబ సభ్యులు అహ్మద్ అలీషా, కబీర్ షా, హుస్సేన్ షా, ఖలీల్, పీఠం సభ్యులు అల్లవరపు నగేష్, రేఖా ప్రకాష్, సానబోయిన కృష్ణకుమార్, పెదపూడి చంటి మరియు పీఠం సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు ఉమర్ అలీషా ఫౌండేషన్ తరపున సార్ వచ్చున్నారు. వాళ్ళ అమ్మగారి వర్ధంతి సందర్భంగా హాస్పిటల్లో ఉన్న పేషెంట్స్ అందరికీ కూడాను ఫ్రూట్స్, బ్రెడ్, పాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు అలాగే ప్రతి సంవత్సరం వస్తున్నారు. అందరికీ హాస్పిటల్ పేషెంట్స్ అందరికీ ఇలాగే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. అండ్ ఇది ఒక్కటే కాదు, వాళ్ళ అమ్మగారి వర్ధంతనే కాదు, వాళ్ళు మి- ముఖ్యంగా వేరే విధాలుగా కూడా హాస్పిటల్ డెవలప్మెంట్కి చాలా డొనేషన్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ప్రతి సంవత్సరం వాళ్ళ సపోర్ట్ మాకు చాలా ఉన్నది. దానికి సార్కి చాలా చాలా thank you so much sir. And ఇలాగే ఎవ్రీ ఇయర్ మాకు చాలా సపోర్ట్ అందివ్వాలి. అలాగే మేము కూడా పేషెంట్స్ అందరికీ వాళ్ళ అమ్మ గురించి చాలా ప్రాముఖ్యత చెప్పారు సార్. చా- చాలా నిజంగా అది అందరూ అలాగే అమ్మ అమ్మ తల్లి అనే కాదు, ప్రతి ఒక్కరి తల్లిదండ్రులకి బాగా అందరూ గౌరవించాలని కోరుకుంటున్నాను. మా పేషెంట్స్ అందరికి కూడా రోజు మేము చెప్తున్నాము. అండ్ ఇక్కడ ముఖ్యంగా తల్లి బిడ్డ ఉన్నది ఎంసీహెచ్ బ్లాక్ అంటాము. వాళ్ళ మాకు చా- చాలా వరకు డెలివరీస్ జరుగుతాయి. నెలకి దాదాపుగా అరవై నుంచి డెబ్బై వరకు జరుగుతున్నాయి. వాళ్ళందరికీ కూడా మేము ఇలాగే వాళ్ళ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసి తల్లి ఎలా ఉండాలి, ఆరోగ్యంగా తల్లి అందరినీ చూసుకోవాలి అని చెప్తున్నారు సార్. మనం కూడా తల్లిని చూసుకోవాలంటే తల్లి ముఖ్యంగా ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలంటే మంచి బలమైన ఆహారం తీసుకోవాలి. దాని ప్రాముఖ్యత అందరికీ మేము రోజు తెలియజేస్తున్నాము. అలాగే సార్ కూడా మాకు ఈరోజు సపోర్ట్ చేసిన thank you so much sir. Me support ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. Thank you so much అండి అందరికీ.
పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రిలోని ఈరోజు మా అమ్మగారైనటువంటి అష్టమ పీఠాధిపతి శ్రీ
సాసి కొద్ది పైకి ఎత్తండి.
కనకరాజు కిందకి ఎట్టరా.
విశ్వవిజ్ఞాన ఆధ్యాత్మిక పీఠము అష్టమ పీఠాధిపతి అయినటువంటి మా మాతృమూర్తి తొమ్మిదవ సంవత్సరం వర్ధంతి సందర్భంగా ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రికి రావడం జరిగింది. మరి ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రతి సంవత్సరం మేము రొట్టెలు, పాలు, అలాగే పళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఒకప్పుడు పూట కూడా ఇచ్చాము వాళ్ళకి. అలాగే వారి యొక్క స్మరించుకుంటూ మా తల్లిగారిని ఈ కార్యక్రమం చేపట్టాము. గత ఎనిమిది సంవత్సరాలు కానీ ఈ కార్యక్రమం చేస్తూ పళ్ళు, పాలు, రొట్టె ఇవ్వడం, అలాగే జనరల్ పేషెంట్కి, బాలింతరాలకి, అలాగే ఇతరత్ర ఎవరైతే ఉన్నారో పేషెంట్ వాళ్ళందరికీ ఈ పళ్ళు, పాలు, రొట్టెలు ఇవ్వడం, ఈ కార్యక్రమాన్ని మేము చేస్తుంటే ఎంతో ఆనందంగానే సంతోషంగానే ఉంటుంది. వారు పూర్వీకులు మాకు చేసినటువంటి ఇది ఆశీస్ ఆశీస్సులు. వాళ్ళు కూడా ఎన్నో కార్యక్రమాలు చేశారు, సేవా కార్యక్రమాలు. వాళ్ళని దృష్టిలో పెట్టుకుని ఈ కార్యక్రమాలు మేము చేపట్టాము. సృష్టిలోని మొదటి తల్లిదండ్రులు దైవ స్వరూపులు. వాళ్ళని బట్టి మేము ఈ కార్యక్రమం చేయాలని చెప్పేసి ఆశిస్తున్నాము. అలాగే ప్రతి ఒక్కరూ తల్లిని ఆదర్శంగా తీసుకొని, తల్లి తన ఒడిన పెట్టుకుని ఉన్నా లేకపోయినా తన ఉన్నది ఏదో పిల్లలకి తినిపించి ఆ పిల్లల్ని పెంచడం జరుగుతుంది. అటువంటిది స్త్రీమూర్తి మాతృమూర్తి. అటువంటి మాతృమూర్తిని మనం ఎల్లప్పుడూ వారిని సంతోషించి ఆనందంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ వారి యొక్క ఆశీస్సులు మనకి ఎప్పుడు ఉండాలని చెప్పేసి ఈ కార్యక్రమం చేపట్టాము శ్రీ అజీమా జయరా సేవా సంస్థ ద్వారా. అలాగే మేడం గారు కూడా మాకు చాలా కోఆపరేషన్ చేశారు ఇక్కడ వచ్చినందుకు హాస్పిటల్కి. అలాగే ప్రతి సంవత్సరం ప్రతి మేడం గారు కూడా ఇక్కడ మాకు చాలా సంతోషకరమైనటువంటి విషయాన్నిగా మాకు చేస్తున్నారు. అలాగే స్త్రీ యొక్క విషయంకి వస్తే, మరి తల్లి విషయంకి వస్తే తల్లి మొదటి తల్లిదండ్రులు మొదటి గురువులు. వాళ్ళ గురువుల్ని మనం వాళ్ళు మన నడకనే నడిపిస్తారు వాళ్ళు. అటువంటి ఆశీస్సులు వాళ్ళు మనకు ఉండంటే మనకు ఎప్పుడు సంతోషకరంగా ఉంటుందని చెప్పేసి, మన జీవితాలు బాగుంటాయని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. అలాగే తల్లి యొక్క విషయం వస్తే, తల్లిలో దేవత దేవ దేవస్వరూపురాలు. ఆ దేవస్వరూపురాల్ని మనం ఎప్పుడు తలుచుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కరూ తల్లి పేరు మీద ఎంతో కొంత వారు దాన ధర్మాలు చేయాలని చెప్పేసి, అలాగే ఉన్న తల్లిదండ్రులను ఎప్పుడు గౌరవించాలని చెప్పేసి, అలాగే ఈ ప్రపంచాన్ని ఈ ఈ సృష్టిని ఎంతో పుణ్యభూమిగా మార్చాలని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. అలాగే ప్రభుత్వ ఆసుపత్రి వచ్చినందుకు మేడం గారు, అలాగే ఇతరులు, అలాగే అలాగే మీడియా వారు ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ మాకు శ్రేయోభిలాష కోరుతున్నందుకు నేను సంతోషిస్తూ వారందరికీ నేను ఆనందంగానే నేను వారు సంతోషపరుస్తున్నాను.